ఫీల్డ్లోకి ఏ సంవత్సరంలోకి వచ్చారు?
డెబ్బై ఆరులో వచ్చా.
మోటార్ ఫీల్డ్లోకి డెబ్బై ఆరులో వచ్చారు. ఉమ్.
ఆ రోజుల్లో రికమెండేషన్ చేస్తేనే మా మామయ్య మాకు వెళ్ళటం జరిగింది.
ఆ.
రికమెండేషన్ లేకపోతే ఆ ఉద్యోగం ఇచ్చేవాళ్ళు కాదు క్లీనర్కి.
ఆ రోజుల్లో. ఓకే. అంటే ఇప్పుడు ఏమేమి కనిపిస్తుంది, ఏమేమి చూశారు?
అప్పుడు డీజిల్ ఎంత?
ఉమ్.
రూపాయి చిల్లర, రూపాయి పా ఏం సంపాదించింది లేదు ఈ ఫీల్డ్లో.
ఓకే. ఆ.
ఏదో అలా నడపటం తప్పితే ఏం లాభసాటి వ్యవహారం ఏమీ లేదు.
ఉమ్. So hello guys and welcome back to our YouTube channel Mahesh Vlogs. మరి ఈరోజు వీడియో వచ్చేసరికి ఏంటంటే మనమైతే నాన్న మరి ఇంటర్వ్యూ లాగా చేద్దాం. అంటే ఎలా డ్రైవింగ్ ఫీల్డ్లో ఏ ఏ సంవత్సరంలో వచ్చారు, ఏంటి, ఆ, అప్పట్లో ఫీల్డ్ ఎలా ఉండేది, ఆ, మొత్తం కథ అసలు ఏంటనేది అంతా వీడియోలో అయితే చూద్దాం, అడిగి తెలుసుకుందాం ప్రతిదీ. సో లేట్ చేయకుండా అయితే మన వీడియోలోకి వెళ్ళిపోదాం. So let's start. నాన్న ఇప్పుడు ఫీల్డ్లోకి ఎప్పుడు వచ్చారు మీరు? అంటే ఏ సంవత్సరంలోకి వచ్చారు?
డెబ్బై ఆరులో వచ్చా
మోటార్ ఫీల్డ్లోకి డెబ్బై ఆరులో వచ్చారు.
వచ్చాం.
ఆ,
అంటే పదేళ్ళు వయసు నాది.
పదేళ్ళ వయసులో ఉండంగానే మీరు మోటార్ ఫీల్డ్లోకి వచ్చేసారు.
వచ్చేసాం.
ఓకే. స్టార్టింగ్ అంటే రావడం రావడం ఎలాగా?
క్లీనర్గా వచ్చాం. మా మేనమామ వాళ్ళు ఉండేవాళ్ళు, కండక్టర్ వాళ్ళు చేస్తూ ఉండేవాళ్ళు.
ఓకే.
వాళ్ళు జాయిన్ చేస్తే ఆయన డ్యూటీ ఎక్కించేవాడు నన్ను.
ఉమ్.
ఆ రోజుల్లో రికమెండేషన్ చేస్తేనే మా మామయ్య మాకు వెళ్ళటం జరిగింది.
ఆ.
రికమెండేషన్ లేకపోతే ఆ ఉద్యోగం ఇచ్చేవాళ్ళు కాదు క్లీనర్కి.
ఆ రోజుల్లో. ఓకే. ఉమ్.
తర్వాత క్లీనర్ చేస్తూ ఉండి మళ్ళీ driver అయ్యా.
ఉమ్. ఏ సంవత్సరంలో driver అయ్యారు?
ఎనభై ఒకటి లైసెన్సు, ఎనభై మూడు driver.
ఉమ్. ఎనభై ఒకటిలో లైసెన్స్ వచ్చింది, ఎనభై మూడులో మీరు driver అయ్యారు. ఓకే. క్లీనర్గా ఎన్ని సంవత్సరాలు చేశారు?
ఎనభై డెబ్బై ఆరు డెబ్బై ఆరు నుంచి ఎనభై మూడు.
అప్పట్లో మరి ఎలా ఉండేది జీతం అదంతా?
నేను ఫీల్డ్లోకి వచ్చినప్పుడు అరవై రూపాయలు జీతం
ఆ, driver గానా లేకపోతే క్లీనర్ గానా?
నెలకి, క్లీనర్కి అరవై రూపాయలు.
క్లీనర్కి అరవై రూపాయలు అప్పట్లో నెలకి. ఆ,
ఒక రోజు లెక్క అయితే రూపాయిన్నర బేటా, నాలుగు రూపాయలు జీతం.
ఓకే. driver కి ఎలా ఉండేది?
driver కి వచ్చేటప్పటికి పదిహేను రూపాయలు జీతం ఇచ్చేవాళ్ళు,
ఉమ్.
రెండు రూపాయలు బేటా ఇచ్చేవాళ్ళు.
రెండు రూపాయలు బేటా ఇచ్చేవాళ్ళు. మ్మ్హ. ఆ, అంటే అప్పటికి ఇప్పటికి ఏమన్నా తేడా ఏమన్నా ఉందా?
మార్పు ఉంది ఇప్పటికి అప్పటికి బోల్డ్ మార్పు ఉంది.
ఉమ్. మార్పు అంటే ఇప్పుడు ఏమేమి కనిపిస్తుంది, ఏమేమి చూశారు?
అప్పుడు డీజిల్ ఎంత?
ఉమ్.
రూపాయి చిల్లర, రూపాయి పావుల, రూపాయి ఇరవై పైసలు ఆయిల్ డీజిల్.
ఓకే. ఆహా.
డెబ్బై ఆరు డెబ్బై ఏడు ఆ టైంలో పెరగడం అనేది వస్తే ఒక ఐదు పైసలు పెరిగేటప్పుడు బాగా పెరిగింది అనుకునేవాళ్ళం ఆ రోజుల్లో.
ఆహా. ఆ. ఉమ్.
తర్వాత ఇక అట్లా సిటీ బస్సు driver చేస్తూ ఉండే, driver చేస్తా చేస్తూ ఉండగా lorry కొనుక్కున్నాం. మా నాన్నగారు కొద్దిగా భూమి ఉంటే భూమి అమ్మేసి డబ్బులు ఇచ్చాడు.
హ్మ్. అంటే మీరు ముందు ఆహ్, సిటీ బస్ driver గా చేశారు.
సిటీ బస్సు driver గా చేసా, lorry కి కాదు.
ఆ! సిటీ బస్ driver అంటే ఫస్ట్ driver driver గా చేసిందే సిటీ బస్ driver?
City bus driver
ఆహా! అది ఏ ఏ సంవత్సరంలో? ఎనభై మూడా?
ఎనభై మూడు నుంచి
ఎనభై మూడు నుంచి సిటీ బస్ driver గా చేశారు. ఎన్ని సంవత్సరాలు చేశారు?
ఎనభై ఎనిమిది వరకే.
ఆ! అంటే ఐదు సంవత్సరాలు చేశారు. ఓకే.
ఎనభై ఎనిమిది దాకా చేసి ఎనభై ఎనిమిదిలో lorry తీసుకున్నా.
ఆహా! ఎనభై ఎనిమిదిలో lorry తీసుకున్నారు.
అప్పుడు నాలుగు రూపాయలు చిల్లర ఆయిల్ అయింది నేను lorry కొనేటప్పటికి.
అప్పుడు. ఓకే.
అదే మా నాన్నగారు కొద్దిగా డబ్బులు ఇచ్చాడు, అలా చేసుకుంటూ వచ్చాం.
ఆ!
ఈ తర్వాత అలా చేస్తా చేస్తూ ఉండగా ఏమి ఏం సంపాదించింది లేదు ఈ ఫీల్డ్లో.
ఆ!
ఏదో అలా నడపడం తప్పితే ఏం లాభసాటి వ్యవహారం ఏమీ లేదు.
హ్మ్. హ్మ్. అప్పుడు అప్పటికి మరి ఇప్పటికి చూసిన డిఫరెన్స్ ఇంకేమైనా ఉందా?
డిఫరెన్స్ ఉంది, వాళ్ళకి వాళ్ళకి బోల్డ్ డిఫరెన్స్ ఉంది. ఆ వేళంతా నాలుగు వేల రూపాయలు టైర్లు వచ్చి జత నేను lorry కొన్నప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి వాళ్ళు వచ్చేటప్పటికి నలభై వేల రూపాయల టైర్లు, యాభై వేలు చిల్లర.
హ్మ్.
రెడెల్ అయితే యాభై వేలు చిల్లర, నైనాల్ టైర్ అయితే నలభై వేలు.
హ్మ్. హ్మ్.
డిఫరెన్స్ డిఫరెన్సే. అయితే ఆ రోజులే మంచి, ఆ రోజులే కరెక్టు
హ్మ్. అప్- అంటే అప్పటి రోజుల్లో బాగుండే అనేవాళ్ళు.
బాగున్నాయి.
ఓకే.
ఇప్పుడు మరీను అసలు మోటార్ ఫీల్డ్లో బతికేవాడు ఎవడికి కూడా లాభసాటి లేదు.
హ్మ్. హ్మ్.
ఏదో ఇంకొకటి చేయలేక ఇందులో పడి కొట్టుకుంటాం, ఏడుస్తాం తప్పితే ఇంకొకటి ఏం లేదు.
హ్మ్. హ్మ్.
పిల్లం పిల్లలకి ఏదో తీసుకొచ్చి అన్నం పెట్టడం తప్పితే అంతకుమించి ఏం చేయలేడు.
హ్మ్.
ఒక పొలం కొనుక్కోలేడు, ఒక స్థలం కొనుక్కోలేడు, ఇల్లు కట్టలేడు, ఏం చేయలేడు.
హ్మ్. హ్మ్. అప్పట్లో మరి ఆర్టీఓ ఇప్పుడు అంటే మనకి గవర్నమెంట్‌కి ట్యాక్సీలు కడతాం కదా! ఎలా ఉండేది?
ట్యాక్సీలు ట్యాక్సీలు కట్టేవాళ్ళం అప్పుడు తక్కువ కదా, ఇప్పుడు పెరిగిపోయినాయి, అన్నీ పెంచేశారు కదా.
హ్మ్. ఆ!
ఇప్పుడు ఏపీ గవర్నమెంట్ వచ్చి మళ్ళీ బాగా పెంచేసింది.
హ్మ్.
ఈ తట్టుకోలేక లారీలు కూడా చాలా మట్టుకు అమ్మేస్తున్నారు.
హ్మ్.
ఇక లారీలు కూడా తిప్పలేరు, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు అమ్ముకుంటూ వచ్చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఈ ఓనర్ కమ్ driver ఏంటంటే ఇంకొకటి చేయలేక దీన్ని పట్టుకుని ఏలపడతాం అన్నమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతకు తప్ప ఇంకా ఇందులో ఓ తినేసేది లేదు, వచ్చేది లేదు.
హ్మ్.
దీని గురించి పట్టించుకున్న కూడా అస్సలు లేరు.
హ్మ్.
గవర్నమెంట్ అనే వ్యవస్థ ఏది కూడా.
హ్మ్.
మరి lorry driver అంటే కొంచెం చీప్‌గాను ఆహ్, కొంచెం తక్కువ చేసి చూడడం అలా.
చీపుగా ఉంటుంది. ఎవరో ఒకడు ఉంటాడు, వస్తే మందు మందు తాగుతాడు, ఏదో మాట్లాడుతూ ఉంటారు. ఇక దాన్ని ఎవరు చెప్పేది కాదు.
హ్మ్.
దాని గురించి కొంచెం ఇదిగా చీపుగా చూస్తారు. ఒకప్పుడైతే డ్రైవర్కి వాల్యూ ఉంది.
హ్మ్.
driver వచ్చాడంటే ఊళ్ళోకి వెళ్ళామంటే, ధాన్యానికి వెళ్ళామంటే అక్కడ భోజనం మంచి చెడ్డ లేకపోతే ఆడికి భోజనం కానీ, ఆడికి టిఫిన్ కానీ, వాడు మంచిళ్ళు కానీ అసలు అన్నీ కూడా వాడికి విధానంగా టయానికి అందించేవాడు ఆ రైతు.
హ్మ్. హ్మ్. అవును. అంటే అప్పట్లో మంచి ఇది ఉండేది. మంచి రెస్పెక్ట్ ఉండేది.
తర్వాత రాను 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 ఇవాళ మంచిళ్ళు కూడా ఇచ్చే పరిస్థితి లేదు.
హ్మ్. అంటే ఒక డ్రైవర్‌కి.
ఒక driver అనే క్లీనర్ అనే కదా, అసలు డ్రైవర్కి మంచిళ్ళు ఇచ్చేవాళ్ళు లేరు.
హ్మ్.
ఆ ఊరు వెళ్ళాము వెళ్ళాము అంతే, మంచిళ్ళు ఇచ్చే నాదుడు కూడా లేడు.
హ్మ్. హ్మ్.
ఏమయ్యా నువ్వు భోంచేసావా అని అని ఆడక కూడా అడగరు.
హ్మ్.
ఎంత మట్టుకు రా వెళ్తా తీసుకెళ్తారు అంతే. వాళ్ళు ఎప్పుడు వస్తారో తెలియదు, ఆ మనీలో ఎప్పుడు వస్తారో తెలియదు.
హ్మ్.
వాళ్ళు వచ్చినప్పుడు లోడ్ చేసినప్పుడు పొద్దున పోమంటాడు, పొద్దున పోతే సాయంత్రం అవుద్ది.
హ్మ్. హ్మ్.
అప్పుడు దాకా అలా చూస్తామే నిలువుకాళ్ళ మీద నిలబడి.
హ్మ్.
వ్యవస్థ పాడైపోయిందండి, అసలు ఏం మాట్లాడే పని లేదు.
హ్మ్.
గ్రీన్ ట్యాక్సీ పెంచాడు, రెండు వందల రూపాయలు గ్రీన్ ట్యాక్సీ పదిహేడు వేలు చేశాడు. ఇవన్నీ తిప్పలేక లారీలు అమ్మేసుకుంటున్నారు.
రోడ్లు అప్పట్లో ఎలా ఉండేవి? మరి ఇప్పుడెలా ఉంది? ఏంటసల?
అప్పట్లో రోడ్లు బాగుండే, ఇప్పుడైతే రోడ్లు బాగాలేదు బాబు.
హ్మ్. హ్మ్.
అది పరిస్థితి. రోడ్లు ఏం బాగోలే, గోతులు గుంటలు అన్నీ ఎక్కడ పడితే అక్కడ వరస్ట్గా ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
అది పరిస్థితి.
అంటే ఇప్పుడు హైవేలో ఏసారు కదా!
హైవేలు వేసారు, హైవేలు వేస్తున్నప్పుడు హైవే రోడ్లు బాగున్నాయి.
హ్మ్.
హైవే రోడ్డు టోల్గేట్లు కట్టుకుంటూ పోతారు, హైవే బాగుంది. హైవే పోయేవాడికి బాగుంది.
హ్మ్.
లోకంలో తిరిగేవాడికి రెండు వందల కిలోమీటర్లు, వంద కిలోమీటర్లు, నూట డెబ్బై కిలోమీటర్లు తిరిగి వాడికి ఆ రోడ్లు
అంటే లోకల్, లోకల్ తిరిగే వాళ్ళకి బాగా ఇబ్బంది.
బాగా ఇబ్బంది లోకల్ తిరిగేవాడికి.
హ్మ్. ఓకే. హ్మ్.
అదే స్టేట్లు దాటి వెళ్ళేవాడికి అయితే ఇక ఆడికి ఇబ్బంది ఏముందో, పై హైవే అప్పుడు పోతూ ఉంటాడు, బయట అంతా బాగా ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఇంకా అప్పట్లో ఇన్సూరెన్స్ ఇలాంటివన్నీ ఎలా ఉండేవి?
ఇన్సూరెన్స్ కూడా అప్పుడంతా నేను lorry కొన్నప్పుడంతా నాకు పది టన్నుల బండి ఉండేది. అప్పుడు పన్నెండు వందల రూపాయలు స్టార్టింగ్.
హ్మ్. ఇప్పుడెంతుంది?
ఇప్పుడు వచ్చి టెన్ టైర్ కదా, టెన్ టైర్కి వచ్చేటప్పుడు యాభై మూడు వేలు ఉంది ఇప్పుడు.
హ్మ్. యాభై
ఎనిమిది వందలు కానీ ఎనిమిది వందలు కానీ ట్యాక్సీ, పన్నెండు వందలు ఇన్సూరెన్సు అలా ఉండేది.
హ్మ్. ఓకే.
ఇప్పుడు వచ్చేటప్పటికి టెన్ టైర్కి వచ్చేటప్పటికి ఇప్పుడు యాభై మూడు వేల రూపాయలు ఇన్సూరెన్స్ కట్టాలి, ఎనభై ఐదు వందల రూపాయలు ట్యాక్స్ కట్టాలి.
హ్మ్. హ్మ్.
అది పరిస్థితి. అది
హ్మ్. ఇంకా ఇంకేమన్నా చెప్పాలనుకుంటున్నారా మీరు?
ఇందులో చేసేవాడు ఏం చేయలేడు బాబు, ఇక అంతేనది.
హ్మ్.
దొంగలు ఉన్నారు ఇప్పుడు తక్కువ, అప్పుడు ఎక్కువ.
హ్మ్. ఎక్కడన్నా? హ్మ్.
రోడ్డు అప్పుడు ఆయిల్ వేయటం, డ్రైవర్ని కొట్టేయటం, ఏదో రకరకాల చేస్తూ ఉంటారు.
హ్మ్.
దొంగల భయం అనేది అప్పుడు ఉంది, ఇప్పుడు ఉందో, అప్పుడు ఎక్కువ.
హ్మ్. హ్మ్.
అసలు ఈ మోటార్ ఫీల్డ్కి ఎందుకు రావాలనుకున్నారు మీరు అప్పట్లో?
ఇప్పుడు అంటే మా మామయ్య గారు కండక్టర్ చేసేవాడు ఒక ఆయన.
ఆ!
ఆయన కండక్టర్ చేస్తున్న నేను
మీరు ఆయన చూసి ఇన్‌స్పైర్ అయ్యారా?
నాకు మోటార్ ఫీల్డ్ అంటే బాగా ఇష్టం, నేను అందుకు వచ్చాను.
ఓకే. హ్మ్.
అప్పుడు క్లీనర్కి రికమెండేషన్ చేస్తేనే క్లీనర్ని ఎక్కించుకునేవాళ్ళు.
హ్మ్.
ఇవాళ అసలు క్లీనర్ లేడు లారీకి.
హ్మ్.
కనీసంగా నూటికి తొంభై పడక lorry లే క్లీనర్కి లేడు.
ఆ!
పది దొరకట్లా, ఇవాళ పని చేయట్లా.
ఎందుకనంటారు? అంటే దొరకడం లేదా? హ్మ్. హ్మ్.
అడేదో ఆటో తోలుకుంటున్నాడు, అలా బతికేస్తున్నాడు, రోడ్డు అమ్మటి తిరుగుతున్నాడు, గవర్నమెంట్ ఫ్రీ బియ్యం ఇస్తుంది, అలా జరిగిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
క్లీనర్ కూడా రావట్లే లారీకి.
హ్మ్.
lorry వాళ్ళ ఇబ్బందులు బాగా ఉన్నాయి.
హ్మ్.
దీన్ని గమనించే వాళ్ళు ఎవరో లేరు, ఎవరో పట్టించుకుంటలా, యాజమాన్యం కూడా ఎవరు పట్టించుకుంటలా, గవర్నమెంట్ కూడా ట్యాక్సీలు పెంచారు, ఇన్సూరెన్సులు పెంచారు, టోల్గేట్లు పెంచారు.
హ్మ్. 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 ఒక driver గురించి అంటే అసలు మీ మాటలో driver గురించి చెప్పమంటే అసలు ఏం చెప్తారు?
డ్రైవర్కి ఏమి వాల్యూ లేదు, అసలు డ్రైవర్ని గుర్తించేవాళ్ళు లేరు.
హ్మ్. హ్మ్.
అసలు driver లేకపోతే వ్యవస్థ నడవదు.
హ్మ్.
మరి అసలు driver అనేవాడు, డ్రైవింగ్ లైసెన్స్ అనేది వాల్యూ అనేది కొంతమందికి తెలియదు.
హ్మ్.
డ్రైవర్లకు కూడా అలా ఉంది.
హ్మ్.
driver అనేవాడు ఆర్మీ తర్వాత ఆర్మీ, driver అంటే సైనికుడు అనమాట. మరి ఇక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడ ట్రావెలింగ్ చేసేదంతా మరి ఇవన్నీ చేయకపోతే నడవదు, వ్యవస్థ నడవదు.
హ్మ్. అంటే ట్రాన్స్‌పోర్ట్ విషయంలో మొత్తం అంతా.
ట్రాన్స్పో ట్రాన్స్పోర్ట్ లేకపోతే లేదు, ఏది వ్యవస్థ నడవదు ముందుకి.
హ్మ్. హ్మ్.
అలాంటి డ్రైవర్ని గుర్తించట్లా,
ఈ రోజున డ్రైవర్‌కి వాల్యూ లేదు.
వాల్యూ లేదు డ్రైవర్కి,
హ్మ్.
గుర్తించండి, ఎవరు గుర్తించట్లా.
హ్మ్.
driver పరిస్థితులు అలా ఉన్నాయి. lorry ఓనర్ పరిస్థితులు కూడా ఏం బాగాలి. అప్పుడు ఫీల్డ్ బాగా భయంకరంగా ఉన్నాయి.
హ్మ్.
కాకపోతే ఇంకోటి ఏం చేయలేక చేస్తున్నారు. ఇప్పుడుకే చాలామందికి వందకి యాభై మంది ఖాళీ చేసేసి తీసేస్తున్నారు ఫీల్డ్. ఇప్పుడు ఉన్నవాళ్ళు కూడా ఇక తీసేసే మూమెంట్లోనే ఉన్నారు.
హ్మ్.
ఫీల్డ్ బాగోలా, రోడ్లు బాగోలా, ఫీల్డ్ బాగోలా, టోల్ గేట్లు పెరిగిపోయినాయి. ఈ ఆర్టీఓలు రోడ్ల మీద కేసులు రాయటం రకరకాలుగా ఉన్నాయి. కేసులు రాయటం ఇవన్నీ మరి వ్యవస్థ అంతా కూడా అస్సలు ఫీల్డ్ లైన్ లేదు. ఇందులో ఉండి ఏమీ చేయలేక బతుకు తెరువు కోసం చేస్తున్నాం అంతే. ఇంకొకటి దగ్గరికి వెళ్ళి చేయలేక, ఇంకొక ఓనర్ దగ్గరికి వెళ్ళి చేయాలంటే చేయలేక ఈ వయసులో ఇక జేబులో డబ్బులు ఉంటాయి, తినడానికి తిండి ఉండదు, టిఫిన్ ఉండదు.
హ్మ్.
driver గురించి పట్టించుకునే వాళ్ళు ఉండరు.
హ్మ్.
ఆ యాజమాన్యం ఉంటాడు అక్కడ, అతను కూడా పట్టించుకోరు పార్టీ.
హ్మ్.
అంత భయంకరంగా ఉంటుంది. ఆడు ఏ టైం చేస్తాడో లోడు, అర్ధరాత్రి గడి చేస్తే పొద్దున పోతే అర్ధరాత్రి గడ అవుద్ది, అర్ధరాత్రి గడ అప్పుడు దాకా అలా చూస్తూనే ఉండాలి ఆడంక. ఈ driver అసలు driver ని గుర్తించట్లే ఇవాళ.
హ్మ్. అప్పుడు అంటే అప్పట్లో ఆహ్, లారీలు ఇంకా మోడల్స్ ఇంకేమేమి ఉండేవి?
మోడల్ అప్పుడు కీడార్జే ర్యాకెట్, ర్యాకెట్ తర్వాత ఎస్ వచ్చింది, మడ్గర్ టైప్ బెంజీ, ఎస్ ముందు మడ్గర్ టైప్ బెంజీ,
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత త్రీ త్రీ ఫిఫ్టీ లేలాండు. అన్నీ ఆరు టైర్ సిక్స్ టైర్లే కానీ టెన్ టైర్ బళ్ళు లేవు అప్పుడు, లేవు.
టెన్ టైర్లు లేవసల.
టెన్ టైరు ట్వెల్వ్ టైరు ఇవి లేవు.
ఓకే.
ఇప్పుడైతే ముప్పై ఆరు టైర్లు ఉన్నాయి, పద్నాలుగు టైర్లు ఉన్నాయి, లేవు ఆ బళ్ళు లేవు ఇప్పుడు.
ఆ! ఆ! హ్మ్.
క్లీనర్ ఎవరైనా వచ్చారంటే వాడికి సేఫ్ చేయాల్సి వస్తుంది ముందు. వాడు తాగేసి పడుకుంటున్నాడు, మళ్ళీ వాడిని జాగ్రత్తగా తీసుకెళ్ళాడు ఇంటికాడ చెప్పాలి పెళ్ళాం పిల్లలకి.
హ్మ్. హ్మ్.
అలా ఉంది. క్లీనర్ ఎవరు రావట్లా, వస్తే అలా ఉంది పరిస్థితి.
హ్మ్.
ఫీల్డ్ అంతా బాగా వరస్ట్గా ఉంది, ఫీల్డ్ ఏం బాగోలేదండి
హ్మ్.
బాగాను. ఇదివరకే మెరుగు.
హ్మ్.
ఎప్పటి నుంచో లారీలు తిప్పేవాళ్ళు కూడా యాభై సంవత్సరాల నుంచి వాళ్ళు తిప్పేవాళ్ళు కూడా తిప్పలేకపోతున్నారు, లారీలు తీసేస్తున్నారు, ఫీల్డ్ ఆపేస్తున్నారు, ఇంకో వ్యాపారం చేసుకుంటున్నారు.
హ్మ్.
మేము ఉన్నామంటే ఏం చేయలేక దీనిలోనే పడి కొట్టుకుంటున్నాం, ఇంకోటి ఏం చేయలేక.
హ్మ్.
అదండి,
ఇంకెవరి దగ్గర చేయలేక?
ఇంకొకళ్ళ దగ్గర ఏం చేయలేము.
హ్మ్.
ఈ వయసులో వెళ్ళి ఇంకొకళ్ళ దగ్గర చేయాలంటే మేము చేయలేము. మరి lorry కొని మరి ముప్పై ముప్పై ఐదేళ్ళు అయిపోయింది. ముప్పై ఐదేళ్ళ నుంచి lorry మారుస్తా తిప్పుతా ఉన్నాం అంతే.
హ్మ్. హ్మ్.
అది అలా జరుగుతుంది.
రోడ్డు మీద జనాభా ఇదివరకు ఎట్లా?
జనాభా ట్రాఫిక్ విపరీతంగా పెరిగింది ఇప్పుడు.
హ్మ్.
ఇదివరకైతే పది కిలోమీటర్లు పది నిమిషాల్లో వెళ్ళిపోయేది, ఇవాళ అరగంట కూడా వెళ్తలా.
హ్మ్.
ట్రాఫిక్ అంత పెరిగింది, బాగా విపరీతంగా ట్రాఫిక్ పెరిగిపోయింది.
హ్మ్.
ఏదన్నా ఈ జాగ్రత్తగా driver ఎంత జాగ్రత్తగా ఉన్నా వచ్చేవాడు జాగ్రత్తగా రావట్లా, వెనక వచ్చేవాడు ఎదరు వచ్చేవాడు కూడా జాగ్రత్తగా రావట్లా.
హ్మ్. హ్మ్.
అదొకటి.
హ్మ్.
అన్నీ lorry వాళ్ళకి చాలా ఇబ్బందులుగా ఉన్నాయండి ఇవన్నీ.
హ్మ్.
ఫీల్డ్లో ఈ ఫీల్డ్లో పడి ఇంకోటి ఏం చేయలేక పడి కొట్టుకునే వాళ్ళు కొంతమంది.
హ్మ్.
వాడేం చేయలేడు, ఇంకోటి ఏం చేయలేడు, వాడికి ఏం తెలీదు.
హ్మ్.
దీంట్లోనే అలా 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 ఏడుస్తున్నాడు. ఏడుస్తుంటే ఇవాళ జరగట్లా లాగట్లా, అయినా ఖాళీ చేసేస్తున్నారు,
హ్మ్.
తీసేస్తున్నారు ఫీల్డ్ని. అట్లా ఉంది బాబు.
హ్మ్.
టోల్ గేట్లు అవన్నీ ఎలా ఉండేవి ఇదివరకు?
ఇప్పుడు టోల్గేట్లు ఉండేవి కాదు, ఉండేవి కాదు.
అసలు టోల్ గేట్లు లేవు. ఉమ్.
ఇప్పుడు రోడ్లు వేసారు, టోల్గేట్లు ఉన్నాయి అంతే.
ఉమ్.
టోల్గేట్లు అప్పుడు లోకల్ లేవు.
ఓహో.
ఈ టోల్గేట్లు, ఎగుమతులు, దిగుమతులు, డీజిల్ కొట్టించేటప్పుడు, చివరికి వెళ్ళేటప్పుడు అడిగి ఉద్యోగం చేస్తేనే మెరుగు driver అనేవాడికి.
ఉమ్. ఉమ్.
lorry ఓనర్ కన్నా lorry driver గా మెరుగు.
ఉమ్. ఇప్పుడు ఈ రోజున కూడా అంతేనా?
ఈరోజు కూడా అంతే.
ఉమ్.
వీళ్ళు lorry డ్రై ఓనర్ కన్నా lorry డ్రైవరే మెరుగు.
ఉమ్. ఇప్పుడు ఎదురొచ్చే బళ్ళు కూడా తప్పు తప్పు లేకపోయినా.
లేకపోయినా వస్తారు మరి, తాగొచ్చేవాడు ఉంటాడు, ఇష్టం వచ్చినట్టు తోలుతారు. మనం జాగ్రత్తగా వెళ్ళినా మన జాగ్రత్తగా నడవనీరు.
ఉమ్.
అలా ఉంది పరిస్థితులు వాళ్ళ
ఉమ్.
ఫీల్డ్ ఏం బాగోలేదు బాబు.